గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. పెద్దలంటే గౌరవం లేదు, సంస్కారం అంతకన్నా లేదు. ఎవరితో సరదాలు ఆడాలి అన్న కనీస ఇంగిత జ్ఞానం నిల్. పచ్చని వేదికపై పెండ్లి తంతు జరుగుతున్న సమయంలో ఆకతాయిలు చేసిన వెధవ పని ఇప్పుడు నెట్టింట ట్రోల్ అయింది. చీచీ అనేవారు కొంతమంది అయితే ఇదేం పాడు బుద్ధి అంటూ మరికొందరు కామెంట్లతో బుద్ధి చెబుతున్నారు. హేళన చేయడానికి కూడా హద్దు ఉండాలి కదా. ఇంతకీ అసహ్యం కలిగించేలా జరిగిన ఆ ఘటన ఏందో మీరే చూడండి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో ఓ వివాహ కార్యక్రమం సంబరంగా చేసుకుంటున్నారు. పెండ్లి కార్యక్రమాన్ని జరిపించేందుకు ఓ పురోహితుడు తన మంత్రోచ్చరణలతో కొత్త జంటను ఒకటి చేసేందుకు రెడీ అయ్యారు. ఈ సమయంలో ఆకతాయిలు పురోహితుడిపై దుశ్చర్యకు పాల్పడ్డారు. వివాహం జరిపిస్తున్న పండితుడి తలపై సంచిని కప్పి ఉంచడం, పసుపు కుంకుమ విసిరి వెంటనే వాటర్ ప్యాకెట్తో పురోహితుడిని ఓ ఆట పట్టించారు. అంతేనా, ఇతర సామాగ్రిని కూడా ఆయనపై విసిరి జోకులేసుకుంటూ నవ్వుకున్నారు. పెండ్లికి వచ్చిన వారు ఈ తతంగాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆకతాయిల ఘటన వైరల్ అవడంతో కుల సంఘంతో పాటు విశ్వ హిందూ పరిషత్ సీన్లోకి ఎంటర్ అయింది. బాధిత పురోహితుడిని కలిసి పరామర్శించారు. వేధింపులకు గురి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జరిగిన ఘటనతో తనకు బాధ కలిగిందని పురోహితుడు వాపోయారు. చిలికి చిలికి గాలివానగా మారకముందే పోలీసులు చర్యలు తీసుకోవాలని, ఇలాంటి వారిని ఉపేక్షించకూడదని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.